ఎన్నికలకు ముందు ప్రతి మీటింగ్లో కూడా ఎక్కువగా సూపర్ 6ను చంద్రబాబు నాయుడు కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు ప్రస్తావించారు. కొన్ని ప్రాంతాల్లో అయితే అమరావతి గురించి కూడా మాట్లాడలేదు, కేవలం super six మీదే ఎక్కువగా ప్రచారం చేస్తూ ముందుకు వెళ్ళారు. ఆ సమయంలోనే jagan mohan reddy కూడా తన మేనిఫెస్టోను ప్రకటించే సమయంలో ప్రస్తుత బడ్జెట్ దృష్ట్యా ఇంతకు మించి సంక్షేమ పథకాలు ఇవ్వడం సాధ్యం కాదు, అందుకే తాను కొత్తగా హామీలు పెద్దగా ఇవ్వడం లేదంటూ కూడా చెప్పారు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు బహిరంగ మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డికి చేత కాదు కాబట్టి చేతులు ఎత్తేశాడు అంటూ అవహేళన చేశారు. మాకు అనుభవం ఉంది, సంపద సృష్టిస్తాం, సంక్షేమ పథకాలను ఎలా అమలు చేయాలో, ఈ సూపర్ 6లు ఎలా అమలు చేయాలో మాకు తెలుసు అంటూ మాట్లాడారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తొలి రోజు నుంచి కూడా అన్నింటి గురించి మాట్లాడుతున్నారు. వైసీపీ కార్యాలయం గురించి, జగన్మోహన్ రెడ్డి ఇళ్ల గురించి, రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. కానీ super six అన్నది ఎప్పటి నుండి అమలు చేస్తామనేది మాత్రం చెప్పలేదు. జగన్మోహన్ రెడ్డి లిమిటెడ్గా చెబితే అవహేళన చేశారు. కానీ super six అంటూ మహిళలకు 1500, రైతులకు 20,000, 4,000 పింఛన్, 3,000 నిరుద్యోగ భృతి, ఫ్రీ బస్సులు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇలా విపరీతంగా హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రం దాని గురించి మాట్లాడకపోగా మెల్లగా ప్రజల్ని ఈ సంక్షేమ పథకాలన్నీ వేస్ట్ అని ప్రజల్ని కన్విన్స్ చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు, మోయలేనంత భారం ఉంది అని మాట్లాడారు. శ్వేతపత్రాలు ఇస్తామంటున్నారు, ఎక్కడెక్కడ అప్పులు తెచ్చారో ఎంత తెచ్చారో కూడా తెలియడం లేదని మాట్లాడుతున్నారు. అంటే పరోక్షంగా కొద్ది రోజుల తర్వాత శ్వేతపత్రాలు విడుదల చేసి జగన్మోహన్ రెడ్డి తాము ఊహించిన దానికంటే ఎక్కువగా నాశనం చేసేశారు ఈ రాష్ట్రాన్ని, కాబట్టి ఈ పథకాల అమలు కన్నది చాలా సాహసోపేతంగా ఉంది అంటూ మెల్లగా మెల్లగా ప్రజల్ని మోల్డ్ చేసి ఆఖరిలో సగం పథకాలన్నీ ఎగరగొట్టడానికి సిద్ధమవుతున్నారా అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే kolikapudi srinivas ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన ఏబిఎన్ డిబేట్లో మరో అడుగు ముందుకు వేసి ఈ సంక్షేమ పథకాల మీద దేశవ్యాప్తంగా హేతుబద్ధమైన చర్చ జరగాలి అన్నది నా ఒపీనియన్ అంటూ మాట్లాడారు. రాజకీయ పోటీతత్వంతో కావచ్చు, గత ప్రభుత్వం కంటే ఎక్కువ ఇస్తామని కావచ్చు, ఇలా హామీలు ఇచ్చారు సంక్షేమ పథకాల మీద. వీటన్నింటి మీద దేశవ్యాప్తంగా హేతుబద్ధమైన చర్చ జరగాలి. తెలుగుదేశం పార్టీ super six ఎలా అమలు చేస్తుంది అని చూస్తున్న వారు తొలుత ఈ దేశవ్యాప్తంగా హేతుబద్ధమైన చర్చ జరగాలని కోరుకోవాలి అంటూ కూడా కొలికపూడి శ్రీనివాసరావు తన వ్యక్తిగత అభిప్రాయంగా చెప్పారు. కానీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇంక వ్యక్తిగత అభిప్రాయంగా ఎవరు చూడరు, అది తెలుగుదేశం పార్టీ ఇంటర్నల్ ఎజెండాగా ఆలోచన ధోరణిగానే ఎవరైనా చూస్తారు. మధ్యప్రదేశ్లో బీజేపీ గ్యారంటీగా ఓడిపోతుంది అనుకున్నారు. కానీ ఆఖరిలో ఒక్కో మహిళకు 1000 రూపాయలు ఇస్తామని ప్రకటించగానే వితిన్ 2 డేస్లోనే మొత్తం ఫలితం మారిపోయి బీజేపీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది అని కూడా ఒక ఎగ్జాంపుల్ని kolikapudi srinivas ప్రస్తావించారు. మరి ఏపీలో కూడా అదే చేశారు కదా. జగన్మోహన్ రెడ్డి ఇంతకు మించి సంక్షేమం ఇవ్వడం సాధ్యం కాదంటే అవహేళన చేసి మరీ super six పేరుతో ఇక్కడ మహిళలకు 1500 అన్నారు కదా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి amma vodi అనేసారు. జగన్మోహన్ రెడ్డి ఒకరికి ఇస్తుంటేనే కింద మీద పడుతుంటే ఎంతమంది అయినా పిల్లలున్ని ముగ్గురున్ని సరే ఇస్తామని చెప్పారు. మరి దాన్ని ఏమనాలి? ఇంకా బీజేపీ కంటే దారుణంగా చేశారు కదా, అదే ఫలితమే ఇప్పుడు రిఫ్లెక్ట్ అయింది కదా. ఈ పథకాలతోనే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కదా. ఏపీలో కొందరు బెంచ్ కార్లలో వేరి మరీ పింఛన్లు తీసుకుంటున్నారని కూడా kolikapudi srinivas చెప్తున్నారు. అంటే పింఛన్ల ఏరివేత కూడా మొదలవుతుంది అని పరోక్షంగా హింటిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. సరే, మొత్తం jagan mohan reddy వల్లే ఇలా అయిపోయింది, పింఛన్ ఇవన్నీ చేయాలనుకున్నాం super six, కానీ jagan mohan reddy ఏమీ మిగిల్చలేదని త్వరలో చెప్పబోతున్నారు, చెబుతారు. అంతకుమించి మరో దారి కూడా లేదు. ఎందుకంటే ఈ హామీలే పచ్చి మోసం. AP Budget బట్టి చూస్తే చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఈ super six హామీల అమలు అనేది అసాధ్యం. కానీ మేము అనుభవం ఉంది, సంపద సృష్టిస్తామంటూ రకరకాలుగా ప్రజలకి మభ్యపెట్టి అటు వైసీపీ కూడా కొన్ని తప్పులు చేయడంతో వాటన్నింటినీ క్యాష్ చేసుకొని అధికారంలోకి వచ్చారు ఈ స్థాయిలో. కానీ ఇవన్నీ అమలు చేయడం సాధ్యం కాదు. సరే, jagan mohan reddy నాశనం చేశారు అని అనేకి 2019లో jagan mohan reddy ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఏమైనా చంద్రబాబు నాయుడు 1 లక్ష కోట్ల మిగులు నగదుతో ఖజానాలో 1 లక్ష కోట్లు పెట్టి ఏమన్నా అప్పగించారంటే అది కూడా లేదు. ఆ రోజు ఈనాడు పత్రికే రాసింది, jagan mohan reddy గెలిచిన కొన్ని రోజులకి ఎంత ఆక్రోశం కాకపోతే ఖజానాలో ఏమీ లేదు, ఒక 100 కోట్లు ఉన్నాయి, చాలా కష్టంగా ఉంటుందని రాశారు. యనమల రామకృష్ణ మరో అడుగు ముందుకు వేసి అప్పులు ఎక్కడెక్కడ తేవాలో అన్ని చోట్ల అప్పులు తెచ్చాను, jagan mohan reddy ప్రభుత్వానికి అప్పులు కూడా పుట్టవన్నారు. అంటే గవర్నమెంట్ కూడా నడపడలేరు ఇంకా అని మాట్లాడారు. మరి అలాంటి స్టేజ్ నుండి 5 ఏళ్ల పాటు jagan mohan reddy సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వచ్చారు. సరే, అప్పులే తెచ్చారు. కానీ ఈరోజు మళ్ళీ అదే jagan mohan reddy నాశనం చేశారు కాబట్టి మేము పథకాలు అమలు చేయలేకపోతున్నామని చెప్తే ప్రజల్ని మోసం చేయడమే. ఆ రోజు మీరు ఖాళీ ఖజానా అప్పగించారు, jagan mohan reddy పథకాలు అమలు చేశారు. ఈ రోజు కూడా జగన్మోహన్ ఇప్పుడు కూడా ఖజానాలో 1 లక్ష కోట్లు మిగులుందని ఎవరు అనడం లేదు. కానీ మీరు అన్నారు కదా, అనుభవం ఉంది, సంపద సృష్టి ఇవన్నీ చేసి పైకి తెస్తామని, అమలు చేయాలి. అంతేగాని ఎన్నికల్లో గెలిచి హామీలు ఇచ్చి ఇప్పుడు హేతుబద్ధమైన చర్చ జరగాలి సంక్షేమ పథకాల మీద అని అనడం తప్పించుకొని పారిపోయే ధోరణిలాగానే ప్రజలు చూసే అవకాశం ఉంటుంది. ఈ హేతుబద్ధమైన చర్చ జరగాలి అని ఆలోచన ఉంటే jagan mohan reddy ఒక అడుగు వెనక్కు వేసి ఇంతకు మించి ఇక సంక్షేమ పథకాలు ఇవ్వడం సాధ్యం కాదు బడ్జెట్ దృష్ట్యా అని అన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా కొద్దిగా వెనక్కు తగ్గి కరెక్టే ఈ లెవెల్లో ఉండాలి హేతుబద్ధంగా అని ఏమన్నా మాట్లాడిందా? లేదు. ఆ రోజు మాత్రం ఇంకా jagan mohan reddy చేతులు ఎత్తేసాడు, ఇక మనదే రాజ్యం అన్నట్టు ఇంకా 1కి 2 హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళారు ముందుకి. సో కాబట్టి ఓవరాల్గా చేయబోతుంది ఏంటి తెలుగుదేశం పార్టీ అంటే, కొద్ది రోజులు ఆగి శ్వేతపత్రాలు ఇస్తారు, మెల్లగా మొత్తం రాష్ట్రాన్ని jagan mohan reddy నాశనం చేసేసారు ఆర్థికంగా అని ప్రచారం చేస్తారు. ఆ తర్వాత సంక్షేమ పథకాల్లో కోత పెడతారు. కోత పెట్టకుండా అయితే ఇది అయ్యే పని కాదు.